సినిమాలతో బిజీగా ఉండే PawanKalyan ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి రాష్ట్ర అభివృద్ధి, ప్రజల సంక్షేమం, సమస్యల పరిష్కారం, గ్రామాల్లో కనీస మౌలిక సదుపాయాలు ఎలా కల్పించాలి, గ్రామ పంచాయతీల ఆదాయ వనరులు ఎలా సమకూర్చుకోవాలి, ఇవే PawanKalyan ఆలోచనలు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే పల్లెలు బాగుండాలి. అభివృద్ధి అనేది అక్కడి నుంచే ప్రారంభమవుతుంది. రైతుకు కావలసిన వనరులు సమకూర్చితే బంగారం పండిస్తాడు. అందుకు ఏం కావాలో చూడాలి. కేంద్రం నుంచి సహాయం ఉండాలి. ప్రధాని మోడీని అడుగుతా, నిధులు తెచ్చుకుందాం. అంతేకాదు, మీకు ఏమైనా కావాలంటే నన్ను అడగండి. అడిగితేనే కదా సమస్య తెలిసేది. నేనైతే ఖచ్చితంగా అడుగుతా. ప్రధాని మోదీని కూడా ముఖ్యమైనవి అడగాలి. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ కాకుండా చెయ్యండి. పోలవరంను పూర్తి చేసేందుకు సహకారం ఇవ్వండి. అలాగే విశాఖ రైల్వే జోన్ను ఏర్పాటు చేయండి. ఇవి మనం సాధించగలిగితే రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుంది. PawanKalyan ఎప్పుడు ఎక్కడ మాట్లాడినా ఇదే. ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికారుల సమావేశాల్లో కూడా పవన్ చెప్పే విషయాలు ఇవే. పార్టీ ఓటమి విజయాలపై పవన్ ఏమన్నారో చూద్దాం. ఓటమి విజయాలను ఒక్కటిగా చూసిన వాడే నాయకుడు. కష్టాలు వచ్చినప్పుడు పారిపోవటం, విజయం సాధించినప్పుడు హద్దులు దాటడం సరికాదు. 5 ఏళ్ల కిందటి పరాజయం తర్వాత ఎన్నో దెబ్బలు తట్టుకుని ఇంత దూరం ప్రయాణించడం సాధారణ విషయం కాదు. మరొకరైతే పార్టీని వదిలి పారిపోయేవారు. నేను లేకపోతే పార్టీ లేదనుకునే తత్వం వీడాలి. ఎవరు లేకపోయినా Janasena ప్రయాణం ఆగిపోదు. కాలం చాలా గొప్పది. మాకంటే గొప్పవారు ఎవరూ లేరనుకున్న వారినే 11 సీట్లకు పరిమితం చేసింది. పోటీ చేసిన 21 చోట్ల గెలవడంపై అంతటా చర్చ నడుస్తోంది. అంబానీ కుమారుడి పెళ్లిలోనూ ఇదెలా సాధ్యమైందని అడిగారు. వైసీపీ పాలనలో భయంతో బతికారు. రోడ్లపైకి వచ్చే పరిస్థితి కూడా లేదు. సొంత ఎంపీనే బంధించి హింసించారు. చివరికి చంద్రబాబును జైల్లో పెట్టారు. వైసీపీ నేతలు మనకు శత్రువులు కాదు, రాజకీయ ప్రత్యర్థులు మాత్రమే. వ్యక్తిగత దాడులు కరెక్ట్ కాదు. టీడీపీ, బీజేపీ నేతలను తగ్గించి మాట్లాడొద్దు అంటూ నేతలకు పవన్ సూచన చేయడం పవన్ వ్యక్తిత్వానికి నిదర్శనం.
మొన్న బాంబేకి వెళ్ళి మనం మ్యారేజ్కి వెళ్తే, అంబానీ గారి ఇంట్లో పెళ్ళికి వెళ్తే అందరూ కూడా మాట్లాడుతుంది, ఈ 100% పోటీ చేసిన ప్రతి సీటు మీరు ఎలా గెలిచారు. భారతదేశపు రాజకీయ చరిత్రలో ఇప్పుడు దాకా జరగలేదు. ఇది ఒక కేస్ స్టడీ అయిపోయింది చాలామందికి. చాలా పటిష్టమైన ఉన్నతమైన పొలిటికల్ ఇన్స్టిట్యూషన్స్కి, వీటన్నిటికీ ఒక స్టడీ మెటీరియల్ అయిపోయింది, ఎలా సాధ్యపడింది అనేది. ప్రత్యేకంగా మనం సాధించిన విజయం చాలా గొప్ప విజయం అది. ఇదే మనం దెబ్బతిన్న మన పరాజయం కానీ, మనం తిన్న దెబ్బలు కానీ ఇంకెవరన్నా తగిలిండుంటే కనీసం ఒక పక్షం రోజులు కూడా నడిపేవారా అని అనిపిస్తుంది. మీరు చూశారు, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఓడిపోగానే అసెంబ్లీలు కూడా లేకుండా వెళ్ళిపోయారు. అంటే ఓటమి అంత భయపడద్దు మనిషిని. అలాంటిది మనకి ఎంత జనబలం ఉండి ఒక్క సీటు కూడా గెలుచుకోలేని పరిస్థితుల్లో ఏదో ఒకటి వస్తే ఆ వ్యక్తిని వాళ్ళు తీసుకెళ్ళిపోయి అలాంటి పార్టీకి 100కి 100% మనం స్ట్రైకింగ్ రేట్తో కొట్టడం చాలా చాలా అద్భుతమైన విషయం. 21 ఒకలా చూస్తే పెద్ద నెంబర్ కాకపోవచ్చు 175లో, కానీ 175 రోజున 164 గెలవడానికి మనం తీసుకున్న ఈ 21 ఒక వెన్నెముకగా అయిపోయింది ఈ కూటమి విజయానికి.
సోమవారం ఇక్కడ తమ పార్టీ ప్రధాన కార్యాలయంలో Janasena తరపున మొన్నటి ఎన్నికల్లో గెలిచిన ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీని ఆయన ఆత్మీయంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాక్షస పాలన అంతం చేయడానికి ప్రజలు ఎంతో నిశ్శబ్దంగా, క్రమశిక్షణగా చేసిన ఓటు పోరాటం గొప్పదన్నారు. సుదూర ప్రాంతాల నుంచి ఎంతో డబ్బు వెచ్చించి మరీ రాష్ట్రానికి వచ్చి ఓట్లు వేసి ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టారని కొనియాడారు. ఆ ప్రజాస్వామ్య విలువలను పూర్తిగా గౌరవించాలి. ప్రజలు కూటమి ప్రభుత్వంపై ఎంతో విశ్వాసంతో పాటు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. మనమంతా సమిష్టిగా పనిచేసి వారికి ఉజ్వల భవిష్యత్తు ఇవ్వాలని పిలుపునిచ్చారు. గత వైసీపీ పాలనలో ప్రజలంతా భయం గుప్పిట్లో బతికారు. రోడ్డు మీదకు రావాలంటే భయం, అభిప్రాయం తెలియచేయాలంటే భయం. గత ప్రభుత్వ దాష్టికాలను బలంగా ఎదురొడ్డి నిలిచింది ఒక్క Janasena మాత్రమేనన్నారు. జాతీయ స్థాయిలో నేను ఎక్కడికి వెళ్లినా నన్ను అమితంగా గౌరవించడానికి ఈ విజయం ఎంతో దోహదపడుతోంది. ప్రజలు మన నుంచి ఏం కోరుకుని విజయం అందించారో అది వారికి అందించాల్సిన బాధ్యత మనపై ఉంది. ఆ దిశగా పనిచేద్దామని నేతలకు సూచించారు PawanKalyan.
ఒక మార్పు కోరుకుంటే కోట్లాది మంది ప్రజలు రోడ్ల మీదకి వస్తారు. మనం చూసాం ఎంత నలిగిపోయామో మనందరం. రోడ్డు మీదకి రావాలంటే భయపడిన సంవత్సరాలు అవన్నీ. ఒక పోస్ట్ పెట్టాలంటే భయం అందరికీ, ఏదైనా మాట్లాడి ఒక అభిప్రాయం చెప్పాలంటే భయం, పచ్చి బూతులు తిట్టేయడం, ఇంట్లో చిన్నపిల్లల్ని పెద్ద నేను చూడకుండా భయపెట్టేయడం, క్యారెక్టర్ అసాసినేషన్ కేసులు, సాక్షాత్తు ఒక పార్లమెంట్ సభ్యుణ్ణి బంధించి మరీ తీసుకొచ్చి ఉన్నతాధికారుల చేత ఈ గుంటూరు ఈ సిఐడిదే ఆఫీస్లో ఆయన మీద పాశవికంగా ఆయన కొట్టించిన తీరు, 4 దశాబ్దాల సుదీర్ఘమైన అనుభవం ఉన్న ముఖ్యమంత్రిని కూడా, ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని కూడా, ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా జైల్లో పెట్టించి 53, 54 రోజులు అలాంటి భయభ్రాంతులు చేసిన ప్రభుత్వం. ఇలాంటి నేపథ్యంలో 5 కోట్ల మంది ప్రజలకి వెన్నుదన్నుగా నిలబడింది Janasena పార్టీ. రోడ్ల మీదకి రావాలంటే భయం వచ్చింది. ఈ రోజున మనకి 100కి 100% ఎందుకు వచ్చింది అంటే 5 కోట్ల మంది ప్రజలకి గుండెల్లో ధైర్యం నూరిపోసాం. మనం పోటీ చెయ్యని మిగతా 160 మన మిగతా అన్ని చోట్ల అసలు ఎలా నిలబడ్డారు కూటమికి, తెలుగుదేశానికి కానీ భారతీయ జనతా పార్టీ కంటే నాకు నిజంగా చాలా చాలా ఆనందం వేసింది. అలాంటి జన సైనికులకి, వీర మహిళలకి చేతులెత్తి మీ అందరికీ మనస్ఫూర్తిగా మీకు నమస్కరిస్తున్నాను. పదవులు ఉన్నా లేకపోయినా పని చేద్దాం, ప్రజల కోసం పని చేద్దాం, నిలబడదాం, ఈ తపన తప్ప వేరే ఆలోచన లేదు. అలాంటి మనకి ఈ రోజున మన ప్రభుత్వంలో భాగస్వామ్యం అవటం మనందరికీ కూడా చాలా పెద్ద బాధ్యత. ఈ రోజున ఎవరన్నా సరే దేశం మొత్తం మీద ఢిల్లీలో ఎక్కడికి వెళ్ళినా నన్ను పదే పదే పిలిచి గౌరవిస్తున్నారంటే అది మీ అందరూ చేసిన కష్ట ఫలితం అది.